ఈరోజు నేను పప్పుచారు చూపించాలనుకుంటున్నాను. దానికి కావాల్సింది సొరకాయ ముక్క, క్యారెట్, టొమాటోలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ములక్కాడలు, కరివేపాకు కూడా, అది కూడా తెంచి పక్కన పెట్టుకున్నా. కందిపప్పు ఒక చిన్న గిన్నె తీసుకున్నా, శుభ్రంగా చెరిగి కడిగి పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకున్నా. దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఉడికాక అది మెత్తగా ఉడకాలి. ఈలోగా చింతపండు తీసుకొని దాన్ని శుభ్రంగా ఒక గిన్నెలో వేసుకొని రెండు మూడు సార్లు కడగాలన్నమాట. ఇలా కడగటం వల్ల దాని మీద ఏదైనా దుమ్ము ఉంటే శుభ్రంగా వెళ్ళిపోతుంది. తర్వాత దానిలో మంచినీళ్ళు పోసుకొని శుభ్రంగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని రసం తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ములక్కాడలను, క్యారెట్ను, పచ్చిమిర్చిని, ఉల్లిగడ్డను, టమాటాలను కడిగి తరిగి పెట్టుకున్నాను. అలాగే సొరకాయ ముక్కల్ని కూడా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీరని తరిగి పెట్టుకున్నాను, కరివేపాకు. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కూరగాయ ముక్కలన్నింటినీ తరిగి పెట్టుకోవటం అయిపోయాక స్టవ్ ముట్టించి గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక నూనె వేసుకున్నాను. అందులో పోపు దినుసులు వేసుకుందాం. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, ఇవి కొంచెం వేగాక కూరగాయ ముక్కల్ని వేసుకుందాం. పోపు గింజలు బాగానే వేగాయి. అలాగే కరివేపాకు, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. ఈ ముక్కలు కొంచెం వేగుతున్నాయి. కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగా వేగాక కూరగాయ ముక్కలు వేసుకుందాం. తరిగి పెట్టుకున్న కూరగాయ ముక్కలు. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బాగా వేగింది. తరిగి పెట్టుకున్న కూరగాయ ముక్కలు వేసుకుందాం. వీటిల్లో సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే మునక్కాయ ముక్కలు, టమాటోలు ఇవి వేసుకొని కొంచెం కలుపుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. చూడండి, ముందే కడిగి పెట్టుకున్న పప్పు బాగా ఉడికిపోయింది. దీన్ని మెత్తగా చేసుకొని ఒక పక్కన ఉంచుకొని నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండుని రసం చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, కూరగాయ ముక్కలు ఉత్తగానే మగ్గిపోయాయి.
ఇందులో ఇప్పుడు ఉప్పు, కొంచెం కారం వేసి కొద్దిసేపు మగ్గనిచ్చి పిండు చింతపండుని రసం చేసుకొని పెట్టుకున్నాం కదా, అదే అను పప్పు కలుపుకుందాం. చూడండి, ఉప్పు రుచికి తగినంత వేసుకుందాం, ఎందుకంటే చాలుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు. అలాగే కారం కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. ఎక్కువ కారం వేయట్లేదు నేను, సరిపోయినంత కారం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మా కారం చాలా ఎక్కువగా ఉంటుంది, కారం ఎక్కువగా, అందుకనే నేను కొంచెమే వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ముందే తరిగి పెట్టుకున్నాను కాబట్టి ఈ కారం అయితే సరిపోతుంది. మెత్తగా చేసి పెట్టుకున్న పప్పుని, చింతపండు రసాన్ని ఇప్పుడు పప్పు చారులో వేద్దాం. ఉడికిన ముక్కల్లో ఈ చింతపండు రసాన్ని, అదేవిధంగా పప్పును కూడా వేసేద్దాం. అంతే. ఇది బాగా ఉడికాక ఇంట్లో నూరుకున్న మసాలాను నేను చూపిస్తాను. అది నేను ఎప్పుడు అదే వేస్తాను. బయట నుంచి ఎప్పుడు ఈ పప్పు చారులో కానీ సాంబార్లో కానీ నేను బయట అది ఏ మసాలా వాడను. నేను సొంతంగా నా చేతులతోటి నూరుకొనే వేస్తాను. అది వేసుకొని కరివేపాకు వేసుకొని దింపేసుకుందాం. అయితే నేను కరివేపాకు ముందే వేస్తున్నాను, ఎందుకంటే ఈ కరివేపాకు బాగా ఈ పప్పుచారులో ఉడికి వాసన అనేది మంచిగా వస్తుంది. దించే ముందర కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుంటాను అంతే. పులుపు కొంచెం ఎక్కువ అనిపిస్తుందా తక్కువ అనిపిస్తుందా చూసుకొని కొంచెం నీళ్లు పోసుకుంటాను. ఉప్పు కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నూరు పెట్టుకునే మసాలా ఏంటంటే, ఇంతకు ముందే ఇంట్లో పచ్చి ధనియాలు ధనియాలు పౌడర్ చేసి పెట్టుకున్నాను. అది ఒక స్పూన్ వేసుకుంటాను. ఒక స్పూను స్పూనున్నర అయినా సరిపోతుంది. అదేవిధంగా జీలకర్ర మెంతుల పొడి నూరు పెట్టుకుంటాను, అది కూడా ఈ పప్పుచారులోకే వేస్తా. ఈ జీలకర్ర మెంతుల పొడి కూడా స్పూనున్నర వేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ చేదుగా అనిపిస్తుంది. అలాగే ఒకటి కానీ రెండు కానీ వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఒకటైతే సరిపోతుంది అనుకుంటున్నా. ఒక వెల్లుల్లి రెబ్బ, అలాగే నాలుగు మూడు కరివేపాకు రెమ్మల ఆకులు, కొంచెం జీలకర్ర. ఇది మెత్తగా నూరుకొని దింపే ముందు పప్పుచారులో వేసుకుంటాం అంతే. చాలా కమ్మగా ఉంటుంది పప్పుచారు, వాసన బాగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఏ విధంగా ఉంటుందో కామెంట్ రూపంలో నా పప్పుచారు ఎలా ఉందో చెప్పండి. చూడండి, ఈ మసాలాను నూరుకున్నాను. ఇది పప్పుచారులో వేసుకుందాం. చూడండి, ఇంకంతే. దించే ముందర కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొద్దిసేపు ఉడకాలి పప్పుచారు, ఎందుకంటే బాగానే ఉడికింది కానీ కొంచెం ముక్కలు కొంచెం ఉడికితే మనం అన్నంలో వేసుకొని తినడానికి బాగుంటుంది. రెండు మూడు సార్లు బాగా కలబెట్టేసి ఉడకనిద్దాం. ఐదు పది నిమిషాలు అయితే అయిపోతుంది. ఇంకంతే, వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది పప్పుచారు. ఇది నా స్టైల్లో నేను చేసేదన్నమాట. మీరు ఈ పప్పుచారు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మర్చిపోవద్దు. కొద్దిసేపు అయ్యాక కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకొని వేడివేడి అన్నంలో తింటాము. ఇక పప్పుచారు అయిపోయినట్టే చూద్దాము. చూడండి ఎలా ఉందో. కొత్తిమీర వేసుకొని వేరే గిన్నెలోకి తీసేసుకుందాం, అంతే. కొత్తిమీర వేసేస్తున్నాను. మర్చిపోయా చెప్పటం, కొందరు బెల్లం కూడా వేసుకుంటారంట, అది ఇష్టం. వేసుకున్నా ఏం కాదు, బాగుంటుంది కొంచెం తీతీయగా. కాకుంటే మా ఇంట్లో బెల్లం తినరు, అందుకనేసి నేను బెల్లం వేయట్లేదు. కొద్దిసేపు ఉంచేసి వేరే గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవటం, వడ్డించుకోవటమే వేడి వేడి అన్నంలో, అంతే. నా ఈ పప్పుచారు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని మీద మీ కామెంట్ కూడా చెప్పండి. Thank you, నమస్తే.
పప్పుచారు అయిపోయింది, స్టవ్ మీద నుండి దింపేసా. ఇంకా గిన్నెలోకి తీసుకుందాం, వేరే గిన్నెలోకి. చాలా బాగుంది. మీరు కామెంట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే సొరకాయ ముక్కలు కొంచెం పెద్ద కోసా, చిన్నగా కాకుండా. ఇష్టమైతే చిన్నగా కూడా కోసుకోవచ్చు. ఇంకంతే, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటమే. నా స్టైల్ అయితే ఇది. చాలా చాలా బాగుంది. ఇదిగో వేడి వేడి అన్నంలోకి ఇలా వేసుకొని ఆ ముక్కలతోటి, ఆ ములక్కాడ ముక్కలతోటి, క్యారెట్ ముక్కలతోటి తినేయటమే. Thank you. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.